నమస్తే అండి, నేను ratnapilla. nirmalasitaraman గారు ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదున ఎనిమిదవసారి బడ్జెట్ని లోక్సభలో ప్రవేశపెట్టారు. అయితే ఒక చరిత్రను సృష్టించారు. ఏంటంటే ఎనిమిది సార్లు బడ్జెట్ని ప్రవేశపెట్టిన తొలి మహిళగా కీర్తిని గడించారు. అయితే ఇప్పుడు అందరూ చర్చించుకుంటున్న ఇంకొక విషయం,
బడ్జెట్ రోజు ఆమె కట్టుకున్న చీర.
సో బడ్జెట్ ప్రసంగంలో ఆమె ధరించిన చీరకి ఒక ప్రత్యేకత అనేది ఉంది. దాని గురించే ఈ వీడియోలో చూద్దాం. సో మధుబని చీర అనేది బీహార్ బీహార్ రాష్ట్రంలోని మధుబని పెయింటింగ్ శైలిలో అలంకరించబడిన చీర. సో ఈ చీరలు సాంప్రదాయ హస్తకళా నైపుణ్యంతో రూపొందించబడతాయి. ఆ బీహార్కి చెందిన ఆ సుప్రసిద్ధ మధుబని కళాకారిణి ఆ దులారీదేవి ఆమె చేతి పనితో రూపొందించబడింది ఈ చీర. అయితే ఈ చీరను ఆ రోజు ఆమె బడ్జెట్ ప్రసంగంలో ఆమె ఆ నిర్మలా సీతారామన్ గారికి బహుమతిగా అందిస్తే దాన్ని కట్టుకొని ఆమె ప్రసంగాన్ని చేశారు. అయితే మధుబని ప్రావీణ్యం సంపాదించినందుకు ఆమెకి పద్మశ్రీ అవార్డును కూడా ఇచ్చారు. అయితే నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రవేశపెట్టిన రోజున భారతీయ సాంప్రదాయ హస్తకళలను ప్రదర్శించే చీరల్ని ధరించడం ద్వారా దేశీయ కళాకారిని గౌరవించడం కూడా ఆనవాయితీగా ఆమె కొనసాగిస్తూనే ఉన్నారు. అయితే దులారీదేవి
మత్స్యకార కుటుంబంలో జన్మించారు. అయితే బాల్యం నుంచి ఆమె ఎప్పుడు కూడా బడికి వెళ్ళలేదు అని తెలుస్తుంది. అలాగే చిన్నప్పటి నుంచి కూడా కళలపై ఆసక్తి అనేది ఆమెకు ఎక్కువగా ఉంది. అదే కొంతకాలం ఇంట్లో ఉన్న తర్వాత ఇంట్లో పనిచేస్తూనే ఆమె అక్కడే మధుబని కళతో పరిచయాన్ని ఏర్పరచుకొని ఆ ఆ కళని స్టార్ట్ చేయడము, ప్రస్తావన మొదలు పెట్టడం చూసాము. అయితే చిన్న చిన్న చిత్రాలు గీయడము అలా నేర్చుకుంటూ క్రమంగా ఆమె
పెయింటింగ్లో ఒక మంచి ప్రావీణ్యాన్ని సంపాదించుకుంది. కానీ ఆమె ఏమనుకుంది అంటే తనదైన శైలిలో అభివృద్ధి చేయాలి అని ఆమె ఆమె పెయింటింగ్లో కూడా సామాజిక అంశాలకు సంబంధించిన విషయాలు కావచ్చు, హిందూ పురాణ గాథలు కావచ్చు, ప్రకృతి గ్రామీణ జీవితానికి సంబంధించిన ఈ తదితర విషయాలన్నింటినీ ప్రతిబింబించే విధంగా ఆ ఆ చిత్రాల్లో ఆమె వేసేది. అలాగే శారీస్ మీద కూడా హస్తకళ పెయింటింగ్లు అనేది వేసి వాటిని ప్రాచుర్యంలోకి తీసుకొచ్చిన ఒక మహిళ. సో ఆమెకి గౌరవార్థంగా అనేక పురస్కారాలు వచ్చినప్పటికీ కూడా రెండు వేల ఇరవై ఒకటిలో పద్మశ్రీ అవార్డు అనేది ఆమెకి లభించింది. అయితే వివిధ జాతీయ అంతర్జాతీయ కళా ప్రదర్శనలో కూడా ఆమె పెయింటింగ్లు ప్రదర్శించబడ్డాయి. సో ఆ దులారీదేవి గారికి మధుబని శారీస్ ఆమె చేతి పనితో రూపొందించిన ఆ శారీస్గా ఎంతో ప్రాచుర్యాన్ని పొందాయన్నమాట. అయితే సహజ సిద్ధమైన రంగులతో, వృక్షాలకి వృక్షాల నుంచి వచ్చిన రంగులతో, అద్భుతమైన ఆ హస్త చిత్రాలతో అంటే హస్త చిత్రాలతో అలంకరించబడిన ఈ చీరలు భారతీయ సంప్రదాయ కళా వైభవాన్ని ప్రదర్శిస్తాయి. సో ఇటీవల ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారిని కలిసినప్పుడు ఆమె బహుకరించడం, ఆమె రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్ ప్రవేశపెట్టే సందర్భంగా ఆమె డిజైన్ చేసిన చీరను ధరించడం అనేది విశేషం. అయితే ఈ ప్రత్యేకత ఏంటి అంటే ఈ పెయింటింగ్లో పూర్తిగా చేతి పనితోనే దాన్ని రూపొందించడం అనేది జరుగుతుంది.
ఎలాంటి కెమికల్స్ వాడకుండానే వృక్షాల నుంచి వచ్చిన పుష్ప, నెమలి ఆకుల నుంచి అలాగే తీయబడిన డైస్ని ఉపయోగించి పౌరాణిక సాంప్రదాయ చిత్రాలు, రామాయణము, మహాభారతము, ఇతిహాసాలు, అలాగే దేవతలకు ప్రకృతికి ఆ ప్రకృతికి సంబంధించిన ఇలాంటివన్నిటిని కూడా ఆమె ముద్రించడం, ఆ అనేక రకాల ఫ్యాబ్రిక్స్ మీద కూడా వస్త్రాలపై ఆమె చేయడం అనేది ఈ కళ ఆమె చేసిన.
గొప్ప సృష్టి అని చెప్పుకోవచ్చు. ఆమె చేసిన సేవలకు గాను గ్రామీణ మహిళలకి మిథిలా పెయింటింగ్లో శిక్షణ కూడా ఆమె అందించారు. సాంప్రదాయ మధుబని కళని ఆ తరువాత తరం ఆ కళాకారులు కూడా పరిచయం చేయాలి అని కూడా ఆమె కృషి చేస్తూ ఉన్నారు. ఆమె చేతి పనితో రూపొందించిన ఈ శారీస్ భారతదేశంతో పాటు విదేశాల్లో కూడా చాలా డిమాండ్ అనేది పొందుతున్నాయి. సో ఈ దులారీదేవి గారి యొక్క సాధారణ కుటుంబం నుంచి వచ్చినప్పటికీ కూడా తనదైన శైలితో ఈ కళని అంతర్జాతీయ గుర్తింపు తెచ్చేలా చేశారు. సో ఆమె కస్ హస్తకళ సంబంధించిన భారతీయ సంప్రదాయ కళని గొప్పతనాన్ని చాటి చెప్పారు. సో ఖచ్చితంగా ఇలాంటి కళల్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. సో nirmalasitaraman గారు ఎప్పుడైతే ధరించారో దానికి ఇంకా ఎక్కువ ఖ్యాతి అనేది వచ్చింది. సో ఇలా అందరూ కూడా మన కళల్ని రక్షించుకోవాల్సిన అవసరం అనేది ఖచ్చితంగా ఉంది.